Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్.
ఇక్కడ మాట్లాడదామా?
ఈ పాప స్మైల్ చేస్తుంది. ఇది ఏనా కదా?
అది పంపిస్తలే. ఇక్కడ అంగడి ఉంటే సీనా ఒక ప్యాకెట్ తెస్తావా?
ఇక్కడే ఉంది అంగిడి, ఊరుకుందా?
ఇక్కడ అంగడి ఉంటే సీనా ఒక ప్యాకెట్ తెస్తావా?
ఇక్కడే ఉంది అంగిడి, ఊరుకుందా?
పేరు ఏం పేరు మా నీ పేరు?
ఉరుకున్నాం సార్.
ఉరుకుందమ్మ. ఈ పాప ఎవరు?
నా బిడ్డ బిడ్డ
బిడ్డ బిడ్డ మనవరాలు.
మనవరాలు
మీ బిడ్డ ఎక్కడుంది?
చనిపోయింది.
ఎట్లమ్మా చనిపోవడము?
ఈ పక్కలో నీరు ఉండే అంట, తీశారు, దాని నొప్పికి చచ్చిపోయింది.
నీరు. అచ్చా, చచ్చిపోయి. భర్త
భర్త కంపాడులోనే ఆడే మొగ
ఎక్కడ?
ఎమ్మిగనూరు దగ్గర స్వామి కంపాడంటే
ఎమ్మిగనూరు దగ్గర ఉన్నాడు.
ఎమ్నూరు దగ్గర కంపాడు.
ఈ పాపను నువ్వు సాకుతున్నావు.
అవును సార్.
అది పాలు ఎట్లా పాపకు?
రోజు నలభై ఐదు రూపాయలు ముక్కాలు లీటర్ తీసుకుంటాం సార్.
పాలు ముక్కాలు లీటర్ తీసుకుని పాపను పోషిస్తున్నారు.
నలభై ఐదు.
వీళ్ళమ్మ ఆకస్మికంగా చనిపోయింది.
సరే
ఈ బాధ్యత నువ్వు తీసుకున్నావు. ఓకే, అంతా బాగానే ఉంది.
అవును సార్.
సరే, ఇల్లు ఓన్ హౌసేనా?
లేదు సార్, ఊకే అడిగి ఎమ్మెల్యేని అడిగి వేసుకున్నాం.
ఎమ్మెల్యేని అడిగి వేసుకున్నారు. మీ భర్త
మా భర్త ఐస్ ఐస్ క్రీమ్ బండి పోతాడు.
ఐస్ క్రీమ్ బండిలో చిన్న పని చేస్తున్నాడు.
చిన్న పని.
అదే మీకు జీవనోపాధి, మీకేమీ లేదు.
అదే ఏమి లేదు
ఈ పాప బాధ్యత కూడా మీరు వేసుకున్నారు.
మాది.
ఈ కాలంలో ఒకరికొకరు బరువే తరుణం. ఇప్పుడు బరువే అనాథ శరణాలయంలో వదిలిపెడుతున్నారు పిల్లలను.
అవును.
అటువంటిది నీకు మనసు అందంగా ఉంటే మనిషి అందంగా ఉంటాడు అన్నట్లు పది మందికి ఇంట్లో ఎక్కువైతే బరువే తరుణం ఇది.
ఎవరు ఇట్లొచ్చి ఆమె ఇట్లా వస్తుంది. ఓకే నరసింహలో
ఆ,
అటువంటిది ఈ పసికందును బాధ్యత మీదేసుకుని చేసుకుంటున్నామంటే డబ్బు కాదమ్మా ప్రధానం, మనసు ప్రధానం అన్నట్టు నీలాంటి వాళ్ళను ఈ సమాజం స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలి.
అవును సార్. ఆ,
సామాన్యమైనటువంటి విషయం కాదు ఈ కాలంలో.
అవును.
ధనవంతులు కూడా అనాథ శరణాలయంలో వదిలిపెడుతున్నారు పెద్దవాళ్ళను.
ఆ, ఆ,
ఇంట్లో కుక్క మామూలుగా ఇంట్లో ధనవంతుల వాళ్ళు మామూలుగా ఆశ్రమాలలో ఉండడం కూడా జరుగుతుంది.
ఉమ్,
ఎందుకంటే కనీసం జంతువులకు ఇచ్చే విలువ కూడా మనుషులకు ఇవ్వడం లేదు ఇప్పుడు.
ఆ, ఆ,
కనుక నువ్వు మంచి బాధ్యత తీసుకున్నావమ్మా, అంతా బాగానే ఉంది.
ఆ,
ఈ పాపకు పాలు సంబంధించిన పాల డబ్బా, బియ్యము, బ్యాళ్ళు, నీకు శారీ అంతా మన పాండురంగారెడ్డి నగర్ రావడం జరిగింది.
ఆ, ఆ.
నిన్ననే ఆయనతో ఫోన్లో మాట్లాడుతూ మాట్లాడుతుంటే ఈ విషయం అక్క చెప్పడం జరిగింది. సుజాతక్క చెప్తున్న వెంటనే ఆయన వెంటనే స్పం
అవును సార్. యాది కానీ ఈ అమ్మాయి చూసుకునేది సార్ మాకు.
ఆమె వెంటనే ఆయన స్పందించి, నటరాజ స్వామి దీంట్లో నాకు కూడా కొద్దిగా సహాయం చేయాలనే సంకల్పం ఉంది, తప్ప నేను సహాయం చేస్తానని చెప్పి ఆయన మళ్ళీ నాకు ఫోన్ చేసి వాళ్ళ కూతురు వాళ్ళ కూతురు ద్వారా ఇప్పించారని అనుకుంటున్నామమ్మా.
అవును. ఆ, ఆ,
భగవంతుని ఆశీస్సులు నీకు సంపూర్ణంగా ఉంటాయి ఏమ్మా.
సరే. ఆ,
ఇప్పుడు ఈ విషయమే కాదు, ఏదైనా సహాయ సహకారాలు ఉంటే కూడా ఆ ప్రశ్నించి టీవీ వాళ్ళని కూడా అడగొచ్చు.
ఉమ్, సరే సార్.
ఆయన కూడా సోషల్ వర్కరు, బాగా ఇటువంటి కార్యక్రమాలకు ముందు వస్తుంటాడు.
ఉమ్, సరే.
అతడు కూడా బిజీ పర్సనే పాపం. ఈ కార ఈ విషయం చెప్పిన వెంటనే ముందు స్వామి నన్ను అవసరాలలో వదిలిపెట్టేసి ముందు ఈ కార్యక్రమం కోసం వస్తానని చెప్పి పరుగుల్లో పరిగెత్తి రావడం ఇక్కడ జరిగిందమ్మా.
ఉమ్, ఉమ్, ఆ, అవును సార్.
కనుక భగవంతుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడు. మీ ఇష్టదైవం ఎవరమ్మా?
ఊరుకుందిరన్నా.
ఉరుకుంద ఈరన్న స్వామి ఆశీస్సుల వల్లనే ఈరోజు ఈ వల్ల ఈ వస్తువులలో మీ ఇంటికి రావడం జరిగింది. నమస్కారాలు. ఈరోజు ఆదోని మహాత్మా గాంధీ నగర్లో నిరాశ్రయులకు పాండురంగారెడ్డి నగరు వారి కూతురుతో ఈ విధంగా కిరాణా సరుకులు, ఆ పసిపాపకు కూడా అమ్మాయికి కావాల్సినటువంటి పాల డబ్బా అవి కూడా సహాయ సహకారాలు అందజేయడం కూడా జరిగింది. ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఆ పాప తల్లి ఆకస్మికంగా మరణించడం కూడా జరిగింది. ఆ చిన్న పాప ఆ పసికందు బాధ్యత ఆమె తీసుకోవడం కూడా చాలా గర్వించదగ్గ విషయము, చాలా గొప్ప విషయం. ముందుగా ఆమెకు ధన్యవాదాలు తెలియజేసుకోవడం కూడా జరుగుతుంది. ఒకటి, ఒక పువ్వు అందమైన పూలతో ఆదర్శమైనట్లు మనం కూడా సమాజానికి ఆదర్శప్రాయంగా ఉండాలి. అదే కాకుండా భగవంతుని ఉండిలో డబ్బులు వేసే భక్తుడు అంటారు. ఇటువంటి వాళ్ళకి ఆర్థిక సహాయం చేస్తే కూడా దేవుడు అని చెప్పడం కూడా జరుగుతుంది. కనుక తన కోసం జీవించేవాడు మానవుడు, పరుల కోసం జీవించేవాడు మహాత్ముడు అన్నట్టు మనం మన కోసం కాకుండా సమాజం కోసం కూడా జీవించాలి. మనం ఐదు పూట్ల పూజలు చేయాల్సిన అవసరం లేదు, ఐదు పూట్ల ఏం చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎన్ని పూట్ల పూజలు చేసినా మన పక్కనున్న వాడు ఉపవాసంగా ఉన్నాడంటే మన జన్మకు కూడా సార్థకత లేదు. కనుక మనకు సాధ్యమైనంత వరకు ఉన్నంతలో కొంతవరకు సహాయం చేద్దాము. సదా మీ సేవలో మీ నటరాజస్వామి. ఈ దేహం పేరు నటరాజు, విద్య అనుభవము, కులం మానవ కులము, మతం ప్రేమ మతం, భాష హృదయ భాష. సదా మీ సేవలో.